Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ముద్దాపురం గ్రామంలో శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులచే కళ్యాణం జరిగింది. గుడి chairman Vakiti Kondalareddy, vice chairman Sama Narsireddy ధర్మకర్తలు కలిసి స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులకు పులిహోర దాత కొడతల అశోక్ గుప్తా వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, మాజీ ఎంపీటీసీ సామారాం రెడ్డి, మచ్చగిరి గుట్ట చైర్మన్ నింబారెడ్డి నరేష్ రెడ్డి, ధర్మకర్తలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
స్వామి భగవానికి గోవిందా. తతః చతురో భాగవతోత్తమాన్ శ్రీవైష్ణవోత్తమాన్ శ్రీపాంచరాత్ర శాస్త్రతత్వజ్ఞాన్ గంధపుష్పాక్షతతాంబూల దక్షిణైః తోషయిత్వా తేషు విష్ణోర్ణుకమితి ప్రేషయేద్. ఓం విష్ణోర్ణుకం వీర్యాణి ప్రబోధం యః పార్థివాని విమమే రజాగం సుయో సదస్తం విచక్రమాణస్త్రేదోరుగాయో విష్ణోరరాడమతి విష్ణో.
గ్రామంలో నూట ఇరవై నాలుగవ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం మాకు ఉన్న ఊళ్ళో ప్రతి మనిషిది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అందరం కలిసి అన్ని కులాలు మతాల అతీతంగా చేసుకోవడం పండుగ ఇది. అందరం కలిసి ఒకటే పండుగ చేసుకుంటాం. ఆ పండుగ మత్స్యగిరి ధర్మపురి లక్ష్మణ స్వామి పండుగ. కాబట్టి ఈ ఇరవై నాలుగేళ్ల నుంచి ఎలాంటి చిన్న గొడవ లేకుండా ఊరంతా కలిసి అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అందరి పైసలు ఉంటుంది, అందరి ప్రమేయం ఉంటుంది, అందరి ఈ కలిసి చేసుకుంటాము. చుట్టుపక్కల వచ్చిన గ్రామాల భక్తులు కూడా చుట్టూ నాలుగు ఊళ్ళో కూడా అందరూ బాగా వస్తారు. మా ఊరు ఒక ఆదర్శం, అందరం కలిసి చేసుకున్నాం. నిన్న మొన్న ఒక రథం కూడా అందరు కలిసి చేసుకున్నాం. ఇంకా చేసేది ఉంది. డోనర్లు, చుట్టాలు, బంధువులు అందరూ మాకు అన్ని రకాల సహకారం ఉంటుంది. ఈ పండుగ ప్రతిసారి మంచిగా చేసుకుంటాం, అందరు కలిసి చేసుకుంటాం. కాబట్టి వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్న భక్తులకు, బంధుమిత్రులకు, అక్కచెల్లెళ్ళకు, అన్నదమ్ములకు.
ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణోత్సవం చూడడం మా అదృష్టం. ఇక్కడ పాలక నూతనంగా ఏర్పడిన పాలకవర్గ చైర్మన్ గారు కొండలరెడ్డి గారు మరియు వారి కమిటీ, రామరెడ్డి గారు ఆహ్వానించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామస్తులందరికీ, బంధువులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో మా వెంకటాపురం గ్రామ పంచాయతీ ఆమ్లెట్గా ఉండే ముద్దాపురం. అప్పటి నుంచి ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నారు. గ్రామస్తులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బ్రహ్మాండంగా ఇక్కడ ప్రతి చిన్న పెద్ద అందరూ పాల్గొని బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుపుకుంటారు. ఇది నేను ఎప్పటి నుంచో, నేను కూడా నేను ఎనభై తొంభై ఐదు నుంచి, నేను తొంభై ఆరు నుంచి ఉప సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. చాలా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేసుకుంటున్నారు.
లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ఇప్పుడే కళ్యాణం జరిగింది. ఈ ముద్దపుర గ్రామంలో ఇరవై నాలుగో సంవత్సరాల నుంచి కంటిన్యూ కళ్యాణోత్సవం జరుపుతున్నారు. ఇక్కడ ఉన్న ఈ గ్రామస్తులు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు పేరు పేరున అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం మరి నేను దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి రెగ్యులర్ రావడం జరుగుతున్నది. చాలా బ్రహ్మాండంగా ఊరంతా కలిసి ఐకమత్యంగా ఉండి ఐకమత్యంగా మరి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి కమిటీని కూడా పునరుద్ధరించుకుంటూ నూతనంగా కొత్త కమిటీలు వేసుకుంటూ మరి ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క ముద్దపుర గ్రామంలో దేవుని కళ్యాణోత్సవం కానీ డెవలప్మెంట్స్ కానీ అన్ని రకాలుగా మరి అభివృద్ధి చెందుకుంటూ ఉన్నందుకు ఈ గ్రామం నుంచి నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ గ్రామం ఇయ్యాల కాదు, నాకు దాదాపు రెండు వేల ఐదులో సింగిల్ విండో చైర్మన్ అయినప్పటి నుంచి ఇక్కడ ఉన్న చాలా మంది బంధువులు, దగ్గర బంధుమిత్రులు ఉన్నారు. కొంతమంది మనం పాకిటోళ్ళు, పాలళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ గ్రామమే కాకుండా చుట్టుముట్టు ఒక పది గ్రామాలకు మరి ఈ ప్రాంతంలో ఈ దేవుడు మన దగ్గర పక్కకే ఉన్న లక్ష్మీ నరసింహస్వామి, మత్స్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి కూడా ఈ మండలాన్ని కాదు జిల్లాలోనే యాదగిరి గుట్ట తర్వాత రెండో దేవస్థానంగా ఉన్న లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో పక్కనే ఉన్న ఈ యొక్క ముద్దపురం గ్రామం కూడా మరి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఆనందకరంగా ఉన్నది. ఈ కళ్యాణోత్సవానికి బంధువులు, మిత్రులు, పక్క విలేజ్లలో చాలా మంది అన్నదమ్ములు, సోదరులు, పత్రికా సోదరులు అందరూ చాలా మంది పాల్గొని ఈ కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Govinda.
గోవింద. లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. నూతన వస్త్రధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద. లక్ష్మీ నృసింహస్వామి భగవానికి. ఇప్పటిదాకా కూడా స్వామికి మధుపర్కాలని సమర్పించాము. ఆ తర్వాత మరి ఇంతకీ ఒక విషయం మిమ్మల్ని అందరినీ కూడా అడగాలి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్య మంగళం కురు. గోవింద. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద. భువనగిరి వెంకన్న మమత గారి దంపతులు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయంలో స్వామివారి సేవలో భాగంగా స్వామికి
విశ్వంబర శర్మణోనత్రే రత్నాకర శర్మణః పౌత్రే క్షీరార్ణవ శర్మణః పుత్రే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ అంశజ శ్రీ శ్రీదేవీనాంనీం వరార్థినీం కన్యాం.
గోవింద గోవింద. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయినే వసుంధర స్థిరధర ప్రియారిధేయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవే విపుల శర్మణానత్రే గహ్వర శర్మణః పౌత్రీ కాశ్యప శర్మణః సంకల్పపుత్రీ సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ అంశజాం ప్రకృతి స్వరూపిణీం శ్రీ భూదేవీనాంనీం వరాగ్నినీం కన్యాం గోవిందా
గోవింద.
సామ్రాజ్యమిది ఆశీర్వదనం కుర్యాదోం సామ్రాజ్యం భోజ్యం.
స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టగో రాజ్యం మహా.